ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ ఎట్టకేలకు మూడో విజయాన్ని ఖాతాలో వేసుకుంది. వరుసగా నాలుగు పరాజయాల తర్వాత కోల్కతాని ఇంటికి పంపించడం కోసమో ఏమో తెలియదు కానీ చెన్నై సూపర్ కింగ్స్ జట్టు అయితే విజయం సాధించి కోల్కతా జట్టును శుభ్రంగా ప్లే ఆఫ్ నుంచి బయటకి తోసేసి హాయిగా తనతో పాటు ఇంటికి తీసుకువెళ్ళడానికి సిద్ధపడిపోయింది. అయితే బుధవారం కోల్కతా నైట్ రైడర్స్తో హోరాహోరీగా సాగిన మ్యాచ్లో చెన్నై జట్టు రెండు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఆఖరి ఓవర్లో మహేంద్ర సింగ్ ధోని పదిహేడు పరుగులు చేసి ఒక సిక్స్ బాది చెన్నైని గెలిపించి కోల్కతాను ఓడించేసి ప్లే ఆఫ్కు వాళ్ళతో పాటు కోల్కతాను కూడా గుడ్ బై చెప్పేలాగా చేశాడు. ఈ ఓటమితో ఇక చివరి రెండు మ్యాచ్లు కోల్కతా జట్టు ప్లే ఆఫ్ గెలిచినప్పటికీ కూడా, అంటే మిగతా లీగ్ మ్యాచ్లు గెలిచినప్పటికీ కూడా ప్లే ఆఫ్ చేరలేని పరిస్థితి అయితే నెలకొంది. ఈ మ్యాచ్లో ముందుగా అయితే బ్యాటింగ్ చేసిన కోల్కతా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట డెబ్బై తొమ్మిది పరుగులు చేసింది. అజింక్య రహానే ముప్పై మూడు బంతుల్లో నాలుగు ఫోర్లు రెండు సిక్స్లు అలాగా నలభై ఎనిమిది పరుగులు చేసి త్రుటిలో హాఫ్ సెంచరీ చేజార్చుకోగా, రజెల్ వచ్చేసరికి ఇక ఇరవై ఒక్క బంతుల్లో నాలుగు ఫోర్లు మూడు సిక్స్లతో చెలరేగాడు. ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. మనీష్ పాండే ముప్పై ఆరు పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. అయితే చెన్నై బౌలర్లలో నూర్ అహ్మద్ అయితే ఏకంగా నాలుగు కీలకమైన వికెట్లు తీశాడు. అన్షుల్ కంబోజ్ అలాగే జడేజా తలొక వికెట్ కూడా తీశారు. అనంతరం చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట ఎనభై మూడు పరుగులు చేసి గెలిచింది. బ్రేవిస్ ఇరవై ఐదు బంతుల్లో నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై రెండు పరుగులతో హాఫ్ సెంచరీ సాధించాడు. అరంగేట ప్లేయర్ అయిన ఉర్విల్ పటేల్ ముప్పై ఒక్క పరుగులు చేశాడు. ఒక ఫో నాలుగు సిక్స్లతో ఒక ఫోర్తో చాలా అద్భుతంగా పదకొండు బంతుల్లోనే ముప్పై ఒక్క పరుగులు చేశాడు. శివం దుబే నలభై ఐదు పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. కేకేఆర్ బౌలర్లలో వైభవ్ అరోరా మూడు వికెట్లు తీగా హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి రెండేసి వికెట్లు తీశారు. మొయిన్ అలీకి ఒక వికెట్ దక్కింది. ఈ మ్యాచ్ గెలుపు credit baby AB de Villiers అయినా మన బ్రేవిస్ అనే చెప్పాలి. విధ్వంసకర బ్యాటింగ్తో అతను మలుపు తిప్పాడు. అయితే నూట ఎనభై పరుగుల లక్ష్య ఛేదనలో సిఎస్కేకు ఆశించినంత ఆరంభమైతే దక్కలేదు. ఓపెనర్లు ఆయుష్ మహత్రే, డేవాన్ కాన్వే ఇద్దరు కూడా డకౌట్గా వెనుతిరిగారు. అరంగేట ప్లేయర్ ఉర్విల్ పటేల్ మాత్రం మెరుపులు మెరిపించినా క్రీజ్లో ఎక్కువసేపు లేడు. అశ్విన్ ఎనిమిది, జడేజా కూడా నిరాశపరచడంతో ఇక సిఎస్కే ఆరు పరుగులకు సారీ అరవై పరుగులకు ఐదు వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో మళ్ళీ చెన్నై ఓడిపోతుంది అనుకునే టైంకి డెవాల్డ్ బ్రావిస్ విధ్వంసం సృష్టించాడు. బేబీ ఏబీ డివిలియర్స్గా ఇప్పుడు తన పేరు మారుమోగిపోతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే తను కొన్ని ఓవర్లలో అంటే వైభవ్ అరోరా బౌలింగ్లో మూడు సిక్స్లు మూడు ఫోర్లతో చెలరేగాడు. ఆరు బంతుల్లో ఆరు బౌండరీలు బాది ఇరవై రెండు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ప్రమాదకరంగా మారిన అతన్ని వరుణ్ చక్రవర్తి అవుట్ చేశాడు. అయితే బ్రావిస్ అవుట్ అయిన గెలుపు ఆశలు రేకెత్తించడంతో శివ శివం దుబే అలాగే ధోని చాలా ఆచితూచి ఆడారు. ఇక ధోని కూడా ఎప్పట్లాగా వెంటనే వెంటనే అవుట్ అవ్వడం కాకుండా చాలా అద్భుతంగా ఆడుతూ వచ్చాడు. పంతొమ్మిదవ ఓవర్లో భారీ షాట్ ఆడే క్రమంలో దుబే నూర్ అహ్ దుబే నూర్ అహ్మద్ అవుట్ అవ్వగా ఆఖరి ఓవర్లో చెన్నై విజయానికి ఎనిమిది పరుగులు అవసరమయ్యాయి. రజల్ వేసిన ఓవర్ తొలి బంతినే ధోని భారీ సిక్సర్గా బాది విజయాన్ని ఖాయం చేశాడు. అన్షుల్ కంబోజ్ బౌండరీ బాది ఈ మ్యాచ్ను ముగించాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.